Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఒక నూతన జీవన విధానము. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతినొందిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనము. ఇక్కడ ప్రస్తావింపబడిన వాగ్దానములన్నీ క్రీస్తు యొక్క వాగ్దానములు మరియు కల్వరి యొక్క శ్రేష్టతలు లేక ధన్యతలై ఉన్నవి. పాత నిబంధన పరిశుద్ధులు విశ్వాసము ద్వారా దూరము నుండి మాత్రమే వాటిని చూడగలిగిరి. కానీ ఆ వాగ్దానములు వారిపై ఎంతటి ప్రభావమును చూపించెను! తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతినొందిరి. అలాగైన ఎడల ఆ వాగ్దానములను పొందిన మనము ఎంతగా ఈ భూమి మీద పరదేశులముగాను యాత్రికులముగాను జీవించుటకు జాగ్రత్త గలవారమై ఉండవలెను. అబ్రాహాము ఎంతో ఐశ్వర్యవంతుడైనప్పటికీ అతడు గుడారములో నివసించెను. మరియు గుడార జీవితము విశ్వాస జీవితమును తన పిల్లలకు మనుమలకు నేర్పించెను. ఎందుచేత? దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడయ్యున్నాడో పునాదులు గల ఆ పట్టణమును గూర్చిన ప్రత్యక్షత అతనికి కలదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనము. వాస్తవముగా ఆ పట్టణము సూర్యకాంతముల పట్టణమైన నూతన యెరూషలేమే. అబ్రాహాము నూతన యెరూషలేములో జీవించుటకై పిలువబడలేదు. కానీ అతడు ఆ పట్టణమును గూర్చిన ఒక ప్రత్యక్షత పొందినప్పుడు తన వృద్ధాప్యమునందు తన దేశమును తన బంధువులను విడిచిపెట్టి గుడారములలో జీవించగలిగెను. మనము విశ్వాసము గలవారమైతే దినదినము చనిపోవుదుము. చనిపోవుట లాభమేనని అపోస్తలుడైన పౌలు చెప్పుచున్నారు. విశ్వాసమును బట్టి మనము పునరుత్థాన శరీరమును గూర్చిన సీయోను మరియు నూతన యెరూషలేమును గూర్చిన మహిమకరములైన వాగ్దానములను చూడగలిగిన ఎడల అది మన జీవన శైలిలో ఎంతో గొప్ప మార్పును తెచ్చును. అప్పుడు మన జీవితమును కలవరపరచు అనేక కార్యములను ఎంత సులభముగా విడిచిపెట్టగలమో తెలుసా? మనము లాభముగా ఎంచుచున్న ఎన్నో కార్యములను నష్టముగా ఎంచగలుగుదుము. ఎన్నో కార్యములను పెంటతో సమానముగా ఎంచి మనము వాటిని త్రోసివేయుదుము. ఇప్పుడు ప్రియమైనవిగాను ప్రశస్తమైనవిగాను మనమెంచు అనేక కార్యములకు ఎంతో వ్యత్యాస భావముతో విలువ కట్టుదుము. ప్రభువు రాకడ ఆలస్యమైతే మనము విశ్వాసముతో జీవించుటకు మరియు విశ్వాసములోనే మరణించుటకు దేవుడు తానే మనకు సహాయము చేయును కాక.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.